మన అందరి channel my ninety nine T V ఏదైతే ఈరోజు ఛానల్ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో my ninety nine TV అనేది ప్రజల గొంతుకగా, రైతులకు, విద్యార్థులకు అందరి గొంతుకగా నిలిచి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ప్రతిపక్షాలు సైతం వారి వారి గొంతులు మూగబోయినప్పుడు ప్రజల తరపున, విద్యార్థుల తరపున, కార్మికులు, కర్షకుల తరపున గొంతెత్తాలని తెలియజేస్తూ
ఈ రోజు ఇంత గొప్ప యొక్క కార్యక్రమానికి my ninety nine TV తోటి నేనందరం కూడా ఈ యొక్క నిరుద్యోగ సమస్యల పట్ల, విద్యారంగ సమస్యల పట్ల, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల ప్రజల సమస్యల పట్ల నా వంతుగా ఈరోజు వాస్తవాలను తెలియజేసే ఆవశ్యకత ఉంది. ఈ వాస్తవ వాస్తవాలను ఈ యొక్క సమాజానికి వినిపించే ఆవశ్యకత ఉందని ఈరోజు my ninety nine T V channel యొక్క ఛానల్ నుండి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో పీడిత తాలిత వర్గాల ప్రజల యొక్క గొంతుగా నిలవాలి, ఈరోజు విద్యార్థుల గొంతుగా నిలవాలి, నిరుద్యోగుల గొంతుగా నిలవాలి. ఈరోజు ఏదైతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల ప్రజలు ఎదుర్కొంటున్న అవస్థల మీద కావచ్చు, సమస్యల మీద కావచ్చు, ప్రశ్నించే గొంతుగా ఈ యొక్క ఛానల్ నిలవాలని మరొకసారి ఈ యొక్క డాక్టర్ చంద్రశేఖర్ అన్న గారికి my ninety nine T V channel ఆవిష్కరించేందున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Nineteen ninety nine T V channel. ఈ ఛానల్ ప్రధానంగా పీడిత పీడిత ప్రజల గొంతుకగా నిలవాలని నిలవాలని ఆశిస్తూ సత్యాన్ని ప్రకటించడమే మీడియా యొక్క ప్రధాన ధ్యేయం కావాలి. ఇవాళ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా పనిచేసేటువంటి మీడియా మీద చాలా వరకు అపోహలు కూడా ఉన్నాయి సమాజంలో. అట్లా కాకుండా నైంటీ నైన్ పర్సెంట్ ప్రజల యొక్క మనోభావాలను ఎత్తిపట్టే విధంగా నిజాన్ని నిర్భయంగా వెల్లడించే అటువంటి ఛానల్గా ఈ ఛానల్ నిలబడుతుంది అని ఆశిస్తూ మరొకసారి ఈ టీంకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
మనందరి channel my ninety nine channel భవిష్యత్తులో పేద ప్రజలకు, విద్యార్థులకు, అణగారిన వర్గాలకు అండగా ఉండాలని, ఈ కార్పొరేట్ వ్యవస్థ కొమ్ము కాయకుండా ఉండి పేద ప్రజల పక్షాన ఉండి ఈ ఛానళ్ళు ముందుకు పోరాడాలని, ఇంకా భవిష్యత్తులో విజయవంతం సాధించాలని my ninety nine ఛానల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను.
My ninety nine channel ని ఆవిష్కరించడం జరిగింది పోస్టర్ని.
ఏదైతే ఇవాళ ఫోర్త్ ఎస్టేట్ గా ప్రజాస్వామ్యంలో కీలకమైనటువంటి వృత్తి జర్నలిజం. ఈరోజు జర్నలిజం చూస్తున్నా ఉంటే జాతీయ స్థాయిలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఏ పార్టీకి అయితే ఆ పార్టీకి వంతపడుతున్నటువంటి మీడియాను చూస్తా ఉన్నాం. కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్ మాత్రమే ఈరోజు ప్రజల పక్షాన ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఏం కోరుకుంటా ఉన్నారు, వాస్తవాన్ని మాత్రమే చూపిస్తా ఉన్నది. ఆ కోణంలో మరి my ninety nine channel నడవాలని, అద్భుతంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ప్రజల సమస్యలు ఉన్నాయో వాటిని ఇవాళ ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా, పరిష్కరించబడే విధంగా ముందుకు సాగాలని చంద్రశేఖర్ గారికి మా టీం అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో ప్రజల గొంతుకగా అనేక రకాలైనటువంటి యూట్యూబ్ ఛానళ్లు వెలువడుతున్న తరుణంలో ప్రజల యొక్క భవిష్యత్తును నిర్ణయించే క్రమంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా వివిధ విద్యార్థి సంఘాల మద్దతుతో my ninety nine TV ప్రజల గొంతుకగా ఉండి భవిష్యత్తు తరాలకందరికీ కూడా ప్రజల గొంతుగా నిలిచి మార్నింగ్ న్యూస్ అని చెప్పేసి, ఈవినింగ్ న్యూస్ అని చెప్పేసి ప్రత్యేక ప్రత్యేకమైనటువంటి డిబేట్లు అని చెప్పేసి ప్రజలను చైతన్యవంతం చేయడంలో ఈ ఛానల్ ముఖ్య ముఖ్య భూమిక పోషించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
My ninety nine news channel ఏదైతే ఉందో ప్రజాస్వామ్యంలో పీడిత వర్గాలకు ఆ ఆయువు పట్టుగా నిరంతర చైతన్యాన్ని రగిలించే విధంగా ఉండాలని, నిజాన్ని నిర్భయంగా ప్రజలకు వ్యక్తపరిచే విధంగా మరింత ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ప్రజల పక్షాన నిలబడి ముందు వరుసలో ఉండి ఆ ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ my ninety nine ఛానల్లో అందరూ సబ్స్క్రైబ్ చేయండి. తొంభై తొమ్మిది శాతం ప్రజల గొంతుగా ఏర్పాటు చేసిన why ninety nine channel అందరూ ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేయండి and like share.
My ninety nine channel majority ప్రజల గొంతుకగా ఉండాలి. ప్రజల సమస్యలను వెలికితీసి నిర్భయంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలిచి ఒక మహత్తరమైనటువంటి భూమిక పోషించేటువంటి ఛానల్గా నిలబడాలని ఈ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీగా కోరుతున్నాను.
My ninety nine T V channel కి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ఛానల్ ని తెలంగాణ వ్యాప్తంగా కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఇటు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఈ ఛానల్ ఉండాలని, అదేవిధంగా నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
గ్రామీణ ప్రాంతంలో అనేక సమస్యలన్నింటినీ కూడా ప్రజలందరూ తెలియజేసే విధంగా తన ఆలోచనలతో నూతనంగా YouTube channel my ninety nine YouTube channel ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి తమ్ముడికి my ninety nine YouTube channel ప్రారంభ సీఈఓగా వారికి మంచి సబ్స్క్రైబ్ అందరూ చేసుకొని అనేక సమస్యలు తెలియజేసే విధంగా పనిచేస్తారని తనకి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఆర్ట్స్ కాలేజ్ వేదికగా
My my ninety nine YouTube channel గొప్పగా అన్ని ఛానల్ ధీటుగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఇలా ఏ పార్టీకి కొమ్ము వేయకుండా, కార్పొరేట్ శక్తులు కొమ్ము వేయకుండా సామాన్య ప్రజాపక్షంలో ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఈ ఛానల్ మనస్ఫూర్తిగా గొప్పగా ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ.
ఇక్కడ ఏ సమస్యలు ఉన్నా కూడా my ninety nine channel ద్వారా మీరు ఇలా ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ my ninety nine TV channel కి అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను లక్ష్మణ్, తెలంగాణ హైకోర్టు అడ్వకేట్.
ఈ my ninety nine టీవీని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాలి. ఇది మన అందరి ఛానల్. ఇది ప్రజాపక్షంగా ప్రజల గొంతుకగా ఉండాలని కోరుకుంటూ, నిజంగా ఒక ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలు, నిరుద్యోగ సమస్యలు ఏ విధంగా అయితే పోరాటం చేసిండో మన చంద్రశేఖర్, అదే విధంగా ఈ టీవీ ఛానల్ ద్వారా, my ninety nine T V channel ద్వారా ప్రజల గొంతుకగా, నిరుద్యోగుల గొంతుకగా అన్ని సమస్యలు మరి వారధిగా ప్రభుత్వానికి తెలియజేస్తూ మన హక్కుల కోసం పోరాటం చేయాల్సిందిగా ఈ ఛానల్ కి మీరు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ, తెలుగు రాష్ట్రాలలో, భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ my ninety nine T V channel కూడా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
ఈరోజు ఉస్మానియా వేదికగా my ninety nine channel ని ఆదివాసీ సమాజం నుంచి కూడా అభినందనల్ని తెలియజేస్తున్నాను. ఈనాడు మెయిన్ స్ట్రీమ్ సమాజంలో ఉన్నటువంటి సమస్యల్ని వెలుగు చూడటమే కాకుండా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా ఈ ఛానల్ ద్వారా బయటకు వస్తుందని ఆశిస్తున్నాను. అదేవిధంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని ఈ ఛానల్ ద్వారా తీసుకు తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి సమస్య కూడా ఈనాటికి కూడా మా ప్రాంతాల్లో ఛానల్స్ లేక ఉన్నా కానీ పట్టించుకొని దౌర్భాగ్య పరిస్థితి నెలకొని ఉంది. కాబట్టి ఈ ఛానల్ ని ఆదివాసీ ప్రాంతాలకి స్వాగతిస్తున్నాము. యావత్ ఉన్నటువంటి మా ఆదివాసీ సమాజం తరఫున కూడా ఈ ఛానల్ ని స్వాగతం తెలియజేస్తూ అన్ని వేళలు కూడా ఈ ఛానల్ పక్షాన మేము ఉంటామని తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ శుభవార్త. ఈరోజు మా మిత్రుడు డాక్టర్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో my ninety nine channel ప్రారంభించబోతున్నారు. ఇది ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో తొంభై తొమ్మిది శాతం మంది ఉన్న ప్రజల తరపున, అట్టడుగు వర్గాల తరపున, యువత తరపున తమ వాయిస్ వినిపించడం కోసం అందరి ఛానల్ ముందుకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆదరించవలసిందిగా విజ్ఞప్తి. Do subscribe, like, comment, share my ninety nine channel.
My ninety nine ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుతున్నాం.
My ninety nine T V channel ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Please subscribe, like, share My ninety nine channel. Please subscribe My ninety nine channel.
Please subscribe My ninety nine. Please subscribe and share. Encourage them. Please support, share and subscribe My ninety nine T V channel.